రమేష్ బిధూరి అనే వ్యక్తి మా నేత, మా నాయకురాలు ప్రియాంక గాంధీ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏదైతే ఆమె శరీరాన్ని ఢిల్లీ రోడ్లతో పోలుస్తూ ఒక మహిళని అగౌరవపరిచిన రమేష్ బిధూరి ఈ నిరసనగా నిన్న మా యూత్ కాంగ్రెస్ నాయకులు బీజేపీ పార్టీని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో బీజేపీ క్యాంప్ ఆఫీసులను ముట్టడికి మేము పిలిపిస్తే భాగంగా శాంతియుతంగా మా నాయకులు నిన్న బీజేపీ పార్టీ ఆఫీస్కి వెళ్తే వాళ్ళని కర్రలతో, బండలతో, గుడ్లతో దాడి చేసినటువంటి బీజేపీ నాయకులను వెంటనే సస్పెండ్ చేయాలని, అదేవిధంగా ఏదైతే బీజేపీ నాయకుడు రమేష్ బిధూరి అనే వ్యక్తి వాడు గతంలో కూడా దళితుల పట్ల కూడా అగౌరవపరిచే విధంగా ఢిల్లీలో వ్యాఖ్యలు చేసిండు. ఈ బీజేపీ వాళ్ళు మహిళా విరోధులు. నిత్యం ఎప్పటికప్పుడు గతంలో వాళ్ళు గతంలో ఉన్న అమిత్ షా అనే వ్యక్తి పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ గారిని అవమానపరిచే వ్యాఖ్యలు చేసిండు, దళితులను అవమానప అవమానపరిచే వ్యాఖ్యలు చేస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా మేము వాళ్ళని నిరసన చేయడానికి మా నాయకులు వెళ్తే వాళ్ళని దాడులు చేసారు. కాబట్టి ఈ ఏదైతే బీజేపీ నాయకులు కేంద్ర మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా ఇప్పటివరకు స్పందించలేదు. దీనిపై స్పందించాలి. వారు అందరూ రమేష్ బిధూరి అనే వ్యక్తిని పార్టీ నుంచి సస్పెండ్ చేసి వాళ్ళ సభ్యత్వాన్ని రద్దు చేసి వాడిని ఏదైతే వాడు ఇంకొకసారి ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తే మేము వాడిని క్షమించలేదని చెప్తూ బీజేపీ నాయకులందరినీ హెచ్చరిస్తున్నాం. వాడిని సస్పెండ్ చేసి మహిళా లోకేశ లోకానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి కూడా క్షమాపణలు చెప్పాలని కోరుతున్నాం. N S U I Youth Congress.